అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. Narada మీడియాకి స్వాగతం. రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేత హోదాలో తొలిసారిగా పార్లమెంట్లో చేసినటువంటి ప్రసంగంలో ఎన్నో వివాదాస్పద అంశాలను ప్రస్తావించారు. హిందువుల్ని హింసాత్మక ప్రవృత్తి కలిగిన వాళ్ళుగా ముద్ర వేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇంకొక వైపు కాంగ్రెస్ పార్టీ గుర్తు అభయముద్రని, అది ముస్లింల నమాజుల్లో కనిపిస్తుందని పేర్కొన్నారు. హిందూ సమాజం పట్ల రాహుల్ గాంధీకి ఉన్నటువంటి ద్వేషభావం పార్లమెంటు ప్రసంగంలో స్పష్టంగా కనిపించింది. ఆయన చేసినటువంటి వివాదాస్పద వ్యాఖ్యకి తీవ్ర స్పందన వచ్చింది పార్లమెంట్లో. ఒక వక్త మాట్లాడుతున్నప్పుడు సాధారణంగా కలుగు చేసుకోకుండా ఉండేటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అట్లాగే హోంమంత్రి అమిత్ షా రాహుల్ హిందూ వ్యతిరేక వ్యాఖ్యలు చేయడంతో జోక్యం చేసుకున్నారు. తమను తాము హిందువులుగా చెప్పుకునే వాళ్లే ఎప్పుడూ హింసకి పాల్పడతారు అంటూ రాహుల్ చేసినటువంటి వ్యాఖ్యలని వాళ్ళిద్దరూ తీవ్రంగా ఖండించారు. మన మహాపురుషులు అందరూ అహింస గురించి, భయాన్ని తొలగించడం గురించి చెప్పారు. కానీ తమని తాము హిందువులుగా చెప్పుకునే వాళ్ళు మాత్రమే హింస, ద్వేషం, అసత్యాల గురించి మాట్లాడతారు అని రాహుల్ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదం అయ్యాయి. రాహుల్ వ్యాఖ్యలపైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. హిందూ సమాజం మొత్తాన్ని హింసాత్మకమైనది అనడం చాలా తీవ్రమైన విషయం అని ఆయన మండిపడ్డారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా అయితే రాహుల్ క్షమాపణ చెప్పాల్సిందే అని డిమాండ్ చేశారు. తమని తాము హిందువులుగా ప్రకటించుకునే వాళ్లే హింసాకాండకు పాల్పడతారని ప్రతిపక్ష నాయకుడు స్పష్టంగా ప్రకటించారు. ఆయనకి తెలియని విషయం ఏంటంటే లక్షలాది మంది తమను తాము హిందువులమని గర్వంగా చెప్పుకుంటారు. ఏ మతంతోనైనా హింసను ముడిపెట్టడం తప్పే, ఆయన క్షమాపణ చెప్పి తీరాలి అని అమిత్ షా డిమాండ్ చేశారు. పార్లమెంట్లో రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యల వెనుక నిజానిజాలేంటో, అస ఆయన అసలు ఉద్దేశం ఏందో ఒకసారి మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. రాహుల్ గాంధీ మొత్తం ఐదు విషయాలపైన ప్రధానంగా మాట్లాడారు. ఒకటి, హిందువులను హింసాత్మక ప్రవృత్తి కలిగిన వాళ్ళుగా ఆయన అభివర్ణించారు. అయ్యా రాహుల్ గాంధీ, హిందువులే గనక హింసాత్మక ప్రవృత్తి కలిగిన వాళ్లే గనక అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి పాకిస్తాన్, బంగ్లాదేశ్లలో సుమారు ముప్పై శాతంగా ఉన్నటువంటి హిందువులు ఇప్పుడు ఒక్క శాతానికి, అంటే ఒక్క శాతం కూడా లేరు యాక్చువల్గా చెప్పాలంటే. ఎందుకు పడిపోతారు? హిందువులే గనక హింసాత్మక ప్రవృత్తి కలిగిన వాళ్ళైతే ఈ దేశంలో వివిధ మతాల ప్రార్థనాలయాలు రోజు రోజుకి ఎట్లా పెరుగుతూ ఉన్నాయి? హిందువులే గనక హింసాత్మక ప్రవృత్తి కలిగిన వాళ్ళే గనకైతే ఈ దేశంలో హిందువుల కంటే ఎంతో వేగంగా ఇతర మైనారిటీ మతస్థుల యొక్క జనసంఖ్య ఎలా పెరుగుతూ ఉంది? ఎందుకు పెరగకూడదు అని మీరు అడగొచ్చు. ఎందుకు పెరగకూడదో, ఒక వర్గం మతం వారు హింసాత్మక ప్రవృత్తి కలిగిన వారైతే అక్కడ మైనారిటీ మతస్థుల యొక్క జనసంఖ్య ఎందుకు పెరగదో చెప్పడానికి పాకిస్తాన్, బంగ్లాదేశ్లే ఒక ఉదాహరణ. అక్కడ పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి సుమారుగా ముప్పై శాతంగా ఉన్నటువంటి హిందువులు ఇప్పుడు ఒక శాతం కూడా లేరు. కానీ మన దేశంలో పరిస్థితి ఏంటి? పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి ఈ దేశంలో ముస్లిం జనాభా మూడు కోట్లు.
రెండు వేల ఇరవై రెండు నాటికి ఏడు రెట్లకు పైగా పెరిగి ఇరవై రెండు కోట్లకు చేరుకుందని ఒక అంచనా. ఇందులో పొరుగునున్నటువంటి ఇస్లామిక్ దేశాల నుంచి భారతదేశంలోకి అక్రమంగా చొరబడి నివసిస్తూ ఉన్నటువంటి వాళ్ళ జనసంఖ్య లెక్కల్లో ఉండదు. అలా అక్రమంగా మన దేశంలో నివసిస్తున్న ముస్లింలు సుమారుగా మూడు నుంచి నాలుగు కోట్ల మంది ఉండేటువంటి అవకాశం ఉందని ఒక అంచనా. అలాగే క్రైస్తవ జనాభా కూడా మన దేశంలో గణనీయంగానే పెరుగుతూ ఉంది. కానీ పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్లలో మాత్రం హిందువులు, సిక్కులు, జైనుల సంఖ్య విప్లవాత్మకంగా పడిపోయింది. కారణాలు నేను ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. పాపం ఈ లెక్కలేవి మన రాహుల్ గాంధీకి తెలియదు అనుకోవాలా? అలాగే మన దేశంలో కూడా వివిధ సందర్భాల్లో అవకాశం చిక్కిన ప్రతిసారి హిందువులపైనే దాడులు జరిగాయి. హిందువులు హింసాత్మక ప్రవృత్తి కలిగిన వాళ్లే కనుకైతే హిందువులు ఇతరులపైన దాడి చేయాలి, కానీ వాళ్ళు హిందువులపైన దాడులు చేయడం ఏంటి? ఏం చెప్తారు రాహుల్ గాంధీ? ప్రభుత్వాలు కూడా పనిగట్టుకుని హిందూ దేవాలయాలను కూల్చేస్తున్నాయి. మన రాష్ట్రంలోనే చూసాం, హిందూ దేవుళ్ళ విగ్రహాలు ముక్కలు చేశారు. అభివృద్ధి పేరుతో హిందూ దేవాలయాలను కూల్చేశారు. ఆ పక్కనే ఉన్నటువంటి అన్యమత ప్రార్థనా మందిరాల జోలికి మాత్రం వెళ్ళే సాహసం చేయలేకపోయారు. హిందువులే హింసాత్మక ప్రవృత్తి కలిగిన వాళ్లే కనుకైతే ఈ సెక్యులర్ ముసుగేసుకున్నటువంటి నక్కజిత్తుల ప్రభుత్వాలు అంతటి సాహసానికి పూనుకోగలిగావా? అసలు రాహుల్ గాంధీ హిందువులపైన హింసాత్మక ప్రవృత్తి కలిగిన వాళ్ళగా ముద్ర వేయడం వెనక ముస్లింల ఓట్లను కాంగ్రెస్కి పక్కా చేసుకోవాలనుకునేటువంటి వ్యూహం దాగి ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా హిందువులంటే కేవలం ఆర్ఎస్ఎస్, bjp వాళ్లే అనే భావన వచ్చేటట్టుగా కూడా రాహుల్ గాంధీ మాట్లాడారు. అంటే ఆర్ఎస్ఎస్, బీజేపీలతో సంబంధం లేని హిందువులను హిందుత్వ భావన నుంచి దూరం చేసేటువంటి ఒక భయంకరమైనటువంటి కుట్రకి కూడా రాహుల్ గాంధీ బీజం వేసినట్టుగా కనిపిస్తూ ఉంది. అదే సమయంలో హిందువులంటే హింసాత్మక ప్రవృత్తి కలిగిన వాళ్ళు అనే ముద్ర వేయడం ద్వారా లిబరల్ హిందువులను ఆర్ఎస్ఎస్, బీజేపీలకు దూరం చేయాలనేటువంటి ఒక నిగూఢమైనటువంటి ఆలోచన కూడా రాహుల్ గాంధీకి ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అసలు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ హిందువుల పట్ల ఇదే తరహా వైఖరిని అవలంబిస్తూ వస్తూ ఉంది. సెక్యులర్ భావనని ప్రచారం చేయడం ద్వారా హిందువులు తమని తాము హిందువులుగా ఐడెంటిఫై చేసుకోవడానికి కూడా న్యూనత ఫీల్ అయ్యేటువంటి వాతావరణాన్ని కాంగ్రెస్ పార్టీ గతంలో దేశంలో సృష్టించింది. హిందువులు తమని తాము హిందువులుగా పరిచయం చేసుకోవడానికి కూడా వెనకాడేటువంటి పరిస్థితిని కాంగ్రెస్ పార్టీ సృష్టించింది. అదే సమయంలో ముస్లింలు, క్రైస్తవుల ప్రయోజనాలకు పెద్దపీట వేయడం ద్వారా ఆయా మతాల అభివృద్ధికి ఇతోధికంగా దోహదపడింది. ఇది కాంగ్రెస్ మొదటి నుంచి అవలంబిస్తూ వస్తున్నటువంటి ద్వంద్వ వైఖరి. ఇక రాహుల్ గాంధీ చేసినటువంటి మరో కీలక వ్యాఖ్య, అగ్నిపథ్ ద్వారా సైన్యంలోకి రిక్రూట్ చేసుకుంటున్నటువంటి అగ్నివీరులు శిక్షణ సమయంలోనో డ్యూటీ సమయంలోనో చచ్చిపోతే, మరణిస్తే వాళ్ళకి ఎలాంటి నష్టపరిహారాన్ని ఈ ప్రభుత్వం అందించడం లేదు అనేది.
ఇది పూర్తిగా అవాస్తవమైనటువంటి వ్యాఖ్య అనేది వెంటనే తేలిపోయింది. ఎందుకంటే ఇటీవల అమరుడైనటువంటి అగ్నివీర్ అజయ్ కుమార్కి తొంభై ఎనిమిది లక్షల పరి పరిహారం కుటుంబానికి చెల్లించినట్టుగా ఆర్మీ వెంటనే ఒక ప్రకటనలో తెలియజేసింది. అంతేకాదు, ఆ విషయాన్ని ఆ అమరవీరుడి తండ్రి కూడా ధృవీకరించాడు. ఇక్కడ ఇంకొక ప్రధానమైన విషయం గమనించాలి. అసలు అగ్నివీర్ పథకం పైన కాంగ్రెస్తో పాటుగా ఇతర ప్రతిపక్ష రాజకీయ పార్టీలు, కొన్ని కమ్యూనిస్టు సంస్థలు, వాటికి అమ్ముడుపోయినటువంటి కొన్ని మీడియా సంస్థలు మొదటి నుంచి ఏడుస్తూనే ఉన్నాయి, దుష్ప్రచారం చేస్తూనే ఉన్నాయి. హైదరాబాద్లో కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు, ఈ ప్రతిపక్ష పార్టీలు, కొన్ని వామపక్ష సంస్థల ప్రోత్సాహంతో అగ్నివీర్ పథకానికి విరుద్ధంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఎంతటి విధ్వంసానికి పాల్పడ్డాయో, ఎంత ఆస్తి నష్టం జరిగిందో ఈ ప్రతిపక్ష పార్టీలు, వామపక్ష సంస్థలు, మీడియా ఆ విధ్వంసాన్ని ఎంత నిస్సిగ్గుగా సమర్థించాయో మనకు గుర్తుంది కదా. అగ్నివీర్ పథకం విజయవంతంగా గనక అమలైతే సమాజంలో గ్రామ గ్రామాన సుశిక్షితులైనటువంటి, దేశభక్తులైనటువంటి, క్రమశిక్షణ కలిగినటువంటి యువకులు తయారవుతారు. అలా గనక తయారైతే దేశంలో అంతర్గత కుట్రలకు పాల్పడుతున్నటువంటి దేశ వ్యతిరేక శక్తుల ఆటలు సాగవు. అందుకే కొన్ని శక్తులు ఈ పథకం పైన ఉద్దేశపూర్వకంగానే దుష్ప్రచారానికి పూనుకున్నాయని అనిపిస్తూ ఉంది. ఇక రాహుల్ గాంధీ పార్లమెంట్లో లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారిని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్య అత్యంత హాస్యాస్పదంగా ఉంది. స్పీకర్ ఓం బిర్లా మన రాహుల్ గాంధీకి షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు వంగలేదట. అదే ప్రధాని మోడీకి షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు ఒకంత వంగి షేక్ హ్యాండ్ ఇచ్చారట. ఏమిటండి రాహుల్ గాంధీ గారు, పార్లమెంట్లో ఒక ప్రతిపక్ష నాయకుడు మాట్లాడాల్సిన మాటలేనా ఇవి? సరే, రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను స్పీకర్ వెంటనే తిప్పికొట్టారు. పెద్దలను గౌరవించడం మన సాంప్రదాయం, ఆ మేరకే నేను ప్రధానిని గౌరవించాను అని చెప్పుకొచ్చారు. నిజానికి ఓం బిర్లా ప్రధాని కంటే వయసులో పదమూడేళ్లు చిన్నవారు. మరి మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉండగా ఇదే రాహుల్ గాంధీ సీట్లోంచి లేవకుండానే నిలుచుని ఉన్నటువంటి ప్రధానితో మాట్లాడుతున్నటువంటి దృశ్యాలు, అట్లాగే రాహుల్ గాంధీ తల్లి సోనియా గాంధీ ఆమె కూడా ఇదే పద్ధతిలో మోహన్ మన్మోహన్ సింగ్ వచ్చినప్పుడు అందరూ లేచి నిలబడినా కూడా తాను మాత్రం లేవకుండా ఎటో చూస్తూ ఉన్న దృశ్యాలు ఎప్పటి నుంచో సోషల్ మీడియాలో తిరుగుతూనే ఉన్నాయి కదా. మరి మీరు ఏ హోదాలో, ఏ పెద్దరికంతో సాక్షాత్తు దేశ ప్రధానినే ఆ స్థాయిలో అవమానించారో చెప్పగలరా రాహుల్జీ? ఇక రాహుల్ గాంధీ చేసినటువంటి మరో ఆరోపణ, అయోధ్యలో రామమందిర నిర్మాణం సందర్భంగా అక్కడ తొలగించినటువంటి వివిధ దుకాణాలు, ఇళ్లకి ఎలాంటి నష్టపరిహారాన్ని ఇటు ప్రభుత్వం కానీ అటు రామమందిరం నిర్మాణ ట్రస్ట్ కానీ చెల్లించలేదు అన్నది. కానీ నిజానికి ఆయా దుకాణాల ఇళ్ల సైజులను బట్టి వాటికి మొత్తం పన్నెండు వందల కోట్ల రూపాయల నష్టపరిహారాన్ని చెల్లించడం జరిగింది. ఈ విషయం కొద్దిగా తెలుసుకుని రాహుల్ గాంధీ పార్లమెంట్లో ప్రస్తావించుంటే బాగుండేది. ఇక చివరిగా ఆయన పార్లమెంట్లో ప్రస్తావించినటువంటి మరో ప్రధాన అంశం, కేంద్రంలో ఉన్నటువంటి bjp ప్రభుత్వం రైతులకు పంట దిగుబడులకు కనీస మద్దతు ధరని నిర్ణయించడం లేదు అనేది. నిజానికి కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు ఖరీఫ్ పంటలకి కనీస మద్దతు ధరని ప్రకటించింది. గతంలో ఉన్నదానికంటే కూడా దాన్ని పెంచింది కూడా. అంతేకాకుండా ఆయా పంట దిగుబడులను ప్రభుత్వం రైతుల నుంచి పెద్ద ఎత్తున కొనుగోలు చేసే ఏర్పాట్లను కూడా చేసింది. ఒక ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీకి ఇవన్నీ తెలియవనుకోవాలా, లేక తెలిసే ఇలా నాటకాలు ఆడుతున్నాడు అనుకోవాలా? ఏది ఏమైనా బహుశా భారతదేశ పార్లమెంట్ చరిత్రలో ఇంతటి బాధ్యతారహితమైనటువంటి, అపరిపక్వమైనటువంటి, దేశభక్తి రహితమైనటువంటి ప్రతిపక్షం ఉండడం బహుశా భారత పార్లమెంట్ చరిత్రలో ఇదే మొదటిసారేమో. ప్రతిపక్షం నిర్మాణాత్మకమైనటువంటి పాత్రను పోషించాలి నిజానికి. అలాగే ప్రభుత్వానికి నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు చేయాలి. ప్రతిదాన్ని గుడ్డిగా వ్యతిరేకించేటువంటి వైఖరితో చివరికి దేశ ప్రగతిని కూడా వ్యతిరేకించడం, దేశంలో జరిగేటువంటి మంచి పరిణామాలను వ్యతిరేకించడం, సైనికుల స్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా వ్యాఖ్యానించడం, ప్రజల్లో అభద్రత పెరిగే విధంగా ప్రవర్తించడం, ముఖ్యంగా దేశంలోని ప్రజల మధ్య విభజన సృష్టించేటువంటి ప్రయత్నాలు చేయడం ఇటీవల చూసాం ఇవన్నీ కూడా. సో దేశంలో కులగణన జరగాలని ఈ వర్గాలు వాదించే మనం చూసాం కదా. అలాగే కులగణన చేయడం అంటే హిందూ సమాజంలో ఎన్ని కులాలు ఉన్నాయో హిందూ సమాజాన్ని అన్ని ముక్కలు చేయడం, మీరంతా ఒకటి కాదు వేరువేరు కులాలు వర్గాలు అని చెప్పడం, హిందూ సమాజాన్ని ఈ విధంగా ముక్కలు చేసి బలహీనపరిచేటువంటి కుట్రతోనే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి పనిచేస్తూ ఉంది. మనమందరం ఈ కుట్రల్ని తెలుసుకుని ఒక్కటిగా ఛేదించేటువంటి ప్రయత్నం చేద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.